మారుపేర్ల విజిలెన్స్ బాధితుల సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లిన గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు తమకు వన్ సెటిల్మెంట్ కింద ఉద్యోగాలు ఇప్పించి ఉద్యోగ భిక్ష పెట్టాలని మారుపేర్ల విజిలెన్స్ బాధితులు వేడుకున్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మారుపేర్ల విజిలెన్స్ బాధితులు జక్కు శ్రావణ్ కుమార్, వంగ సంతోష్లు మాట్లాడుతూ గత రెండు సంవత్సరాల నుండి మారుపేర్ల విజిలెన్స్ బాధితుల సమస్యను యాజమాన్యం, ప్రభుత్వం, యూనియన్ల దృష్టికి తీసుకెళ్లడంలో తాము సఫలీకృతమైనా మాకు ఉద్యోగాలు మాత్రం రాకుండా ఊడిపోయాయని వాపోయారు. తాము నెల క్రితం ఏఐటీయూసీ కార్యాలయం ముందు చేపట్టిన నిరసనలతో గుర్తింపు సంఘం నాయకులు సిపిఐ ఎమ్మెల్యే కూనమనేని సాంబశివరావుతో కలిసి తమ సమస్యను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లినట్టు తెలిసిందని, అలాగే వన్ టైం సెటిల్మెంట్ కింద ఉద్యోగాలు ఇప్పించే ప్రయత్నం కూడా చేయాలని వేడుకున్నారు. దీపావళిలోపు తమ సమస్య కొలికి రాకపోతే నవంబర్ మొదటి వారంలో పాదయాత్ర చేపడతామని వెల్లడించారు.
మారుపేరు విజిలెన్స్ పెండింగ్లో ఉన్నటువంటి మా ఉద్యోగాలు ఏవైతున్నాయో త్వరితగతిన మా సమస్యను వన్ టైం సెటిల్మెంట్ కింద పరిష్కారం చేసి మా ఉద్యోగాలు మాకు ఇప్పించాలని గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలను ప్రత్యేకంగా వేడుకుంటున్నాము. గత నెల క్రితం నెల రోజుల క్రితం ఏదైతే ఏఐటీయూసీ ఆఫీస్ ముందు మేము మా నిరసనను తెలియజేశామో వెంటనే వారు మరియు ప్రాతినిధ్య సంఘం వారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మా సమస్యను చాలా సున్నితమైన సమస్యగా త్వరితగతిన పరిష్కరించాలని ఇరు సంఘాలు చెప్పినాయని తెలిసింది. అయినప్పటికీ మళ్ళీ ముఖ్యమంత్రి గారు దసరా తర్వాత ఈ సమస్యను పరిష్కరిస్తానని ఏదైతే చెప్పారో మరి దసరా వెళ్ళి దీపావళి వస్తుంది సార్. గుర్తింపు సంఘం ప్రాతినిధ్య సంఘం వారు మీ మీ పనులలో మీరు బిజీ ఉన్నప్పటికీ సింగరేణిలో ఇంకెన్ని సమస్యలు ఉన్నప్పటికీ మా సమస్య కూడా ప్రధానమైన సమస్య అని మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లారు. కాబట్టి దయచేసి గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలు రెండు సంబంధిత కోల్బెల్ట్ ఏరియా ఎమ్మెల్యేలను కూడా ఏకం చేసుకొని అయినా కూడా ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మా సమస్యను వన్ టైం సెటిల్మెంట్ కింద ఒక్కసారి మా అందరికీ క్షమాభిక్ష పెట్టైనా కూడా వన్ టైం సెటిల్మెంట్ కింద మా అందరికీ మారుపేర్ల సమస్యను పరిష్కరించడానికి మీరు ముందడుగు వేయాలని గుర్తింపు ప్రాతినిధ్య సంఘం నాయకులను వేడుకుంటున్నాం. వచ్చే నెల నవంబర్ మొదటి వారం ఆ వారంలో ఏదో ఒక రోజు నిర్ణయం చేసుకుని మా మారుపేర్ల విషయంపై ప్రభుత్వం కానీ యూనియన్లు కానీ పూర్తి స్థాయిలో సర్క్యులర్ తీసుకురాని ఎడల గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి వద్దకు గోదావరిఖని నుండి హైదరాబాద్ సీఎం క్యాంప్ ఆఫీస్ వరకు పాదయాత్ర రూపకంగా మేము వెళ్ళి మా గోడును వెళ్ళబోసుకుంటామని మీడియా ముఖంగా తెలియపరచుకుంటున్నాం.
మారు పేర్లు మరియు విజిలెన్స్ పెండింగ్ కేసులు అయినటువంటి మేము బాధితులము. ఈరోజు ఇక్కడ ప్రెస్ క్లబ్కు రావడానికి గల ముఖ్య కారణము, దసరా పండగ ముందు మన రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం గారి దృష్టికి ప్రస్తుతం ఉన్న ఏఐటీసీ వారు ఎమ్మెల్యేగా ఉన్న కొత్తగూడెం కూనపురెడ్డి సాంబశివరావుతో ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. దానికి మన సీఎం గారు సానుకూలంగా స్పందించినట్లు ఏఐటీసీ వారు తెలియజేయడం జరిగింది. దసరా పండుగ తర్వాత సంబంధిత శాఖ మంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్కతో మీకు రివ్యూ మీటింగ్ పెట్టి ఈ మారుపేర్ల యొక్క సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చినట్లు ఏఐటీసీ వారు మన కార్మికులందరికీ తెలియజేయడం జరిగింది. గత రెండున్నర సంవత్సరాలుగా మేము అనేక రూపాలుగా మేము రోడ్ల మీద మేము నిరసనలు తెలియజేసినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటి వరకు సింగరేణిలో కార్మికుల పిల్లలకు, మారుపేర్ల మీద పనిచేసిన కార్మికుల పిల్లలకు ఉద్యోగం ఇచ్చే విషయం పరిష్కారం చూపించకపోవడం బాధాకరం. ఇప్పటికైనా మన రాష్ట్ర ప్రభుత్వం దీని మీద స్పందించి సింగరేణిలో మారుపేర్ల మీద పనిచేసిన కార్మికుల పిల్లలకు ఉద్యోగం ఇప్పించవలసిందిగా మేము ముఖ్యంగా ఈ రామగుండం ప్రెస్ క్లబ్ నుంచి వెళ్ళి కోరుకోవడం జరుగుతుంది.
ఈ మీడియా సమావేశంలో మారుపేర్ల విజిలెన్స్ బాధితులు వీర్ల రాజయ్య, పుట్ట సత్యం, పార్దపల్లి హరీష్, జె రాజయ్య, దబ్బెట అంజయ్య, గుర్రం సుధాకర్, శ్రీకాంత్, ఓం ప్రకాష్, డిష్ బాబు, ప్రదీప్ వర్మ, రవికుమార్ తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.